kondepi గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రేపు అనగా ఐదో తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నుంచి kondepi మొత్తం ప్రజలందరి కోరిక మేరకు కొండేపిలో కరోనా కేసులు ఇప్పటికీ ఎక్కువ అవుతున్న దృష్ట్యా పూర్తిగా lockdown ప్రకటించడమైనది. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మేము అందరం చర్చించుకొని డాక్టర్ల గారితో రేపటి నుంచి అందరూ ఈ lockdown కి పూర్తిగా సహకరించాలి. ప్రజలందరూ వాలంటీర్గా మండలంలో ఎవరికై వాళ్ళ ఇళ్ల నుంచి రాకుండా, అత్యవసరమైతే తప్ప అనవసరంగా రోడ్ల మీదకి రాకుండా ఉండాలి. ఎమర్జెన్సీ పర్పస్ అయితే ఆ మెడికల్ పర్పస్ కానీ ఇంకేదైనా ఎమర్జెన్సీ పర్పస్ అయితే వాళ్ళు వాళ్ళు మాత్రం అలో చేస్తారు. మొత్తం కూడా చెక్ పోస్టులు పెట్టి ఐదు చెక్ పోస్టులు అరేంజ్ చేయడమైంది కొండేపిలో. ఆ చెక్ పోస్టుల్లో వాలంటీర్లు మరియు మా పోలీసులు అందరూ ఉంటారు. చెక్ పోస్టుల్లో ఒక ప్రభుత్వ అధికారుల్ని, ఎమర్జెన్సీ మెడికల్ స్టాఫ్ని, విలేకరులు, పోలీసులు మాత్రం అనుమతి ఉంది. వాళ్ళు ఐడి కార్డు చూపించేసి వాళ్ళు ఎంటర్ అవ్వచ్చు ఊర్లోకి. మిగిలిన అనవసరంగా ఎటువంటి పని లేకుండా ఊర్లోకి వస్తే మాత్రం వాళ్ళు బండ్లు సీజ్ చేసి కేసులు నమోదు చేయబడును. అలాగే కిరాణా షాపులు అన్ని షాపుల్ని క్లోజ్ చేయడమైంది. ఒక ప్రభుత్వ కార్యాలయాలు తెరవబడును. సరళింపుల్లో ప్రభుత్వ కార్యాలయాలు అన్ని తెరు తెరవబడును. అలాగే టొబాకో గ్రేడింగ్ పాయింట్ మరియు టొబాకో రైతులకు సంబంధించింది టొబాకో బోర్డు, అలా బ్యాంకులు, ఇలా నిత్య మెడికల్ ఎమర్జెన్సీ పర్పస్ ఉన్న మెడికల్ షాపులకి అనుమతి ఉంది. అలాగే ఎరువుల కోట్లు, విత్తనాలు సరఫరా రైతులకి పర్పస్గా అవి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తీయబడును. అంతకుమించి అనవసరంగా షాపులు తీయడము, షాపుల దగ్గర జనాలు ఉన్నా కానీ అన్నీ కూడా సీజ్ చేసి కేసులు నమోదు చేయబడిన వాళ్ళ మీద. కావున ప్రజలందరూ ఈ కరోనా వ్యాప్తిని అరికట్టుట్లో కొండేపిలో ఇప్పటి వరకు ముప్పై ఆరు కేసులు నమోదైనాయి ఆ మండలంలో. కావున ఇది తగ్గించాలంటే సిమ్టమ్స్ పైకి పడేదానికి ఒక four days, five days, six డేస్లో టైం పడుతుంది. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళ కేసుల్లో ప్రైమరీ కాంటాక్ట్లు, సెకండరీ కాంటాక్ట్లు అందరికీ టెస్టులు చేస్తున్నారు మన డాక్టర్లు kondepi సిఎస్సిలో. ఎవరికన్నా కానీ జలుబు, జ్వరం కానీ, సిమ్టమ్స్ దగ్గు, జలుబు, బాడీ పెయిన్స్ ఏదున్నా కానీ నేరుగా kondepi సిఎస్సికి ఆధార్ కార్డు తీసుకొచ్చి టెస్ట్ చేయించుకోవాలి. అలా రాకుండా ఇంట్లోనే ఉండి మెడికల్ షాపులకు వెళ్ళేసి మెడికల్ మెడిసిన్స్, పారాసెటమాల్ అని ఇంకోటి ఇంకో ట్యాబ్లెట్లు తీసుకొని అవి వాడుకొని ఇంట్లోనే ఉంటే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి అలానే ఆ ఫ్యామిలీతో పాటు వీళ్ళు కలిసిన వాళ్ళందరూ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కావున ఇప్పటి వరకు వచ్చిన పాజిటివ్ కేసుల్లో వాళ్ళ కాంటాక్ట్స్ కూడా హోమ్ క్వారంటైన్లో ఉండి సిమ్టమ్స్ ఏదున్నా కానీ ఇమీడియట్గా kondepi సిసి సిఎస్సికి వచ్చి టెస్టులు చేయించుకొని, అలాగే ఈ పది రోజుల్లో, ఈ వారం రోజుల్లో మొత్తం ఏదైనా సిమ్టమ్స్ ఏమీ లేకుండా ఈ పాజిటివ్ కేసులన్నీ అయిపోయిన తర్వాత మనకి కొద్దిగా సడలింపులు చేయడం జరుగుతుంది వారం రోజుల తర్వాత. అంతవరకు కూడా పూర్తి lockdown లో ఉండను. కావున ప్రజలందరూ ఇది మన మన పర్పస్, మన సేఫ్టీ కోసం అనుకొని ఎవరు ఇంట్లోంచి బయటికి రాకుండా అనవసరంగా ఇంట్లోనే ఉండి ఈ వారం రోజులు కరోనా వ్యాప్తిని అరికట్టలో సహకరిస్తారని కోరుకుంటున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.